Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో గ్రామ మరియు వార్డు సచివాలయం ఉద్యోగాలకు సంబంధించి చాలా ముఖ్యమైన సమాచారం అయితే రావడం జరిగింది. ఏంటంటే చాలామంది కూడా అభ్యర్థులు అడగడం జరుగుతుంది, సెకండ్ లిస్ట్లో ఒకవేళ కనుక పోస్టులు కనుక మళ్ళీ మిగిలిపోయినట్లయితే మళ్ళీ థర్డ్ లిస్ట్ తీయడం కానీ చేస్తారా అని చెప్పి అడిగారు. లేదంటే మరి ఆ యొక్క పోస్ట్ని ఏ విధంగా భర్తీ చేస్తారని చెప్పి కూడా చాలామంది క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుంది. సో దీనికి సమాధానంగా అప్డేట్ అయితే రావడం జరిగింది. సెకండ్ లిస్ట్ వరకు మాత్రమే ఈ యొక్క తయారీ అనేది ఉంటుందంట. సో అన్ని జిల్లాలకు సంబంధించి కూడా సెకండ్ లిస్ట్ అనేవి సిద్ధమైతే అయ్యాయి. కొన్ని జిల్లాలకు సంబంధించి ఆల్రెడీ ఈ ప్రక్రియ కూడా మనకు కొనసాగుతూనే ఉంది. కాబట్టి మరి ఈ సెకండ్ లిస్ట్లో ఒకవేళ కనుక పోస్ట్ కనుక మిగిలిపోయినట్లయితే మళ్ళీ మనకు థర్డ్ లిస్ట్, ఫోర్త్ లిస్ట్ అని కాకుండా ప్రభుత్వం మళ్ళీ ఈ పోస్టును భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తుందంట. మళ్ళీ ఎగ్జామ్ని కండక్ట్ చేస్తుంది అని చెప్పి కూడా వీరి ఇక్కడ తెలపడం జరుగుతుంది. ఇది ఈనాడులో వచ్చిన ఆర్టికల్ అండి. ఓకే, సో ఈరోజు తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించిన ఎడిషన్స్ కనుక మీరు చూసినట్లయితే ఈ యొక్క విషయం స్పష్టంగా మీకు తెలుస్తూ ఉంది. ఇక మీరు ఆర్టికల్ అయితే చూడవచ్చు. సో అన్ని పోస్టులకు సంబంధించి కూడా వీరు ఇక్కడ విషయాన్ని అయితే తెలుపుతున్నారన్నమాట. అది మీకు చదివి వినిపిస్తాను, చూడండి. ఓకే, జిల్లాలో గ్రామ వార్డు సచివాలయాల్లో మొదటి రెండో విడతలో ప్రతిభా జాబితా ప్రకారం రోస్టర్ను అనుసరించి పోస్టులను భర్తీ చేసిన తర్వాత ఇంకా పోస్టులు మిగిలిపోతే వాటికి మళ్ళీ నోటిఫికేషన్ అయితే ఇవ్వనున్నారు. ఈ మేరకు జిల్లా అధికారులకు సమాచారం అందింది అని చెప్పి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఓకేనా, గ్రామ సర్వేయర్ విభాగంలో రెండు విడతల్లో పోస్టులు భర్తీ చేసినప్పటికీ ఇంకా రెండు వందల నలభై ఎనిమిది పో పోస్టులు అనేవి మనకు మిగిలిపోతున్నాయి. వీటిలో ఎక్కువగా పోస్టులు అనేవి ఎస్సీ ఎస్టీ కేటగిరీకి సంబంధించి సంబంధించినవి. మిగతా విభాగాల్లోనూ పోస్టులు మిగిలిపోయే అవకాశం అయితే ఉందని అధికారులు చెబుతున్నారు. వీటికి ప్రభుత్వం మళ్ళీ నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేయనుంది. దీనిపై జిల్లా పరిషత్తు సీఈఓ ఎం జ్యోతిని న్యూస్ టుడే సంప్రదించగా మూడో విడత ఎంపిక ప్రక్రియ అయితే ఉండదని, రెండు విడతల తర్వాత మిగిలిపోయిన పోస్టులను మళ్ళీ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తామని చెప్పి వీరిక్కడ తెలపడం జరుగుతుంది. అంటే ఇదే తరహాలో మిగిలిన అన్ని జిల్లాలు కూడా వర్తించే అవకాశం అయితే ఉందని చెప్పి మనకు తెలుస్తూ ఉంది. సో మరి ఈ సెకండ్ లిస్ట్ అనేది మనకు ఆల్రెడీ మిగతా అన్ని జిల్లాలకు సంబంధించి పోస్టులకు సంబంధించి వస్తున్నాయి. సో వాటికి సంబంధించి కొన్ని జిల్లాలు అయితే ప్రక్రియ అయితే మనకు ఇలాగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అయితే అవుతుంది. ఒకవేళ మనకు ఇంకా పోస్టులు కనుక మిగిలిపోయినట్లయితే మళ్ళీ నోటిఫికేషన్ అయితే తీస్తారు, ఎగ్జామ్ కండక్ట్ చేస్తారని చెప్పి వారికి అధికారికంగా సమాచారం వచ్చిందని చెప్పి వీరు ఇక్కడ తెలపడం జరుగుతుంది. కాబట్టి అభ్యర్థులు ఈ యొక్క విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఓకేనా, మళ్ళీ మీరు ఎగ్జామ్స్కి అయితే ప్రిపరేషన్ అయితే అవ్వండి. మరి ఆ యొక్క నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారనేది మనకి తెలియదు. సో ఈనాడులో వచ్చిన ఇన్ఫర్మేషన్ అనేది మ్యాక్సిమం మనం విశ్వసించే విధంగా ఉంటుంది. ఓకేనా, మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకు అందిస్తూ ఉంటాను. Thank you.